నా పేరు పరశురాములు, మాది రామంచ గ్రామము, మండలం చిన్న కోడూరు, సిద్దిపేట జిల్లా. నేను ఈరోజు మిర్చిలో మందు స్ప్రే చేయడం జరుగుతుంది. నేను ఏ మందు స్ప్రే చేసినా కూడా ఈ Apsa80 అనేదాన్ని అందులో కొంచెం కలుపుకోవడం జరుగుతుంది. ఒక 25 ml, 30 ml కలుపుకోవడం జరుగుతుంది. దీనివల్ల ఏం జరుగుతుందంటే, నేను నెలలో 3 సార్లు స్ప్రే చేసే మందు అనేది 2 సార్లు స్ప్రే చేసినా దానికంటే ఎక్కువ ఫలితం ఉంది. ఇది అందులో కలుపుకోవడం వల్ల దిగుబడి కూడా చాలా మంచిగా ఉంది. నాకు గతంలో వచ్చిన దిగుబడి కంటే Apsa80 use చేసినప్పుడు వచ్చిన దిగుబడి ఎక్కువగా ఉంది. ఇది నేను ప్రాక్టికల్గా 3 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల అనుభవంతో చెప్తున్నాను. ఏ రైతు కూడా దీన్ని వాడినచో ఏ రైతు కూడా మోసపోడు, లాభమే జరుగుతుంది తప్ప నష్టం జరగదు. అదేవిధంగా నేను దీన్ని మా వరి పొలంలో కూడా నేను యూజ్ చేయడం జరుగుతుంది. ఏ స్ప్రే చేసినా కూడా అందులో ఇది కలుపుకోవడం జరుగుతుంది. దీనివల్ల నేను లాభం పొందుతున్నాను. Thanks to Apsa80 and thanks నాకు ప్రమోట్ చేసిన వ్యక్తి వంశీధర్ అన్నకు కూడా ధన్యవాదాలు.